అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావును బీజేపీ అధిష్టానం నియమించింది. అయితే నియమించిన కొద్ది కాలంలోనే రాజాసింగ్ కిషన్ రెడ్డికి రాజీనామా లేఖ సమర్పించడం గమనార్హం. అయితే భారతీయ జనతా పార్టీకి స్కోప్ ఉండే తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ అధికారానికి వచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీగా ఈ యొక్క తెలంగాణ ప్రజలలో కొంచెం స్కోప్ ఉన్న మాట వాస్తవం. ఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష నియామకం గత కొంతకాలంగా పెండింగ్లో పెడుతూ వస్తున్న అధిష్టానం నేడు దానికి తెరదించుతూ రామచంద్రరావును నియమించింది. నియమించిన వెంటనే రాజాసింగ్ రాజీనామా లేఖను BJP పార్టీ ఇప్పుడు కిషన్ రెడ్డి గారికి రాజీనామా లేఖ సమర్పించి నీకు మీ పార్టీకి ఓ దండం అని చెప్పి మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీలో చోటు చేసుకున్నది. అయితే అసంతృప్తిగా చాలామంది భారతీయ జనతా పార్టీ నేతలు సరే బయటికి రాకపోయినా లోపలే కుమిలిపోతున్న మాట వాస్తవం. చూడాలి తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది భారతీయ జనతా పార్టీది. ఈ యొక్క నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మరి పార్టీని ఏ రకంగా ముందుకు అందరినీ కలుపుకొని తీసుకుపోతాడని చెప్పి ఏ రకంగా ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తాడో చూడాల్సిన పరిస్థితి ఇక ముందు కూడా ఉంది. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దానికి తెరపడింది, రాష్ట్ర అధ్యక్ష నియామకానికి తెరపడింది. అయితే ఇప్పుడు భారతీయ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇప్పటికైతే రాజాసింగ్ రాజీనామా చేసిన విషయం మనం అందరం ఇప్పుడు చూసినాము. ఓకే ప్రజలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి R news.